రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో శివాలయం ఎదురుగా ఉన్న 966/B 940 survey number గల భూమి యజమానులు పడాల సురేష్, పడాల కవిత, చిలగాని రాజు, మహమ్మద్ చాంద్ పాషా, పడాల అరుణ అనే వీరు ఇంటి నిర్మాణం కోసం గతంలో స్థలం ఒకరి వద్ద నుంచి కొనుగోలు చేయగా ఇంటిని నిర్మాణం కోసం గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకుని పనులు మొదలు పెట్టగా ఒక నాయకుడిది నా స్థలం అంటూ పనులు ఆపారన్నారు.
నీదే. ఉంది. ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చిర్రు.
గ్రామ పంచాయతీ
3 నెలలు ఆపి పర్మిషన్స్ ఇచ్చిర్రు.
నాలా
నాలా కన్వెన్షన్ ఉన్నాయి అన్నీ ఉండంగా మళ్ళీ సర్వేర్ వచ్చి మళ్ళీ కొలుతామని అదని ఇదని మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుర్రు.
అధికార
అన్ని అధికార పార్టీ ఉన్నదని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా చేస్తుర్రు వాళ్ళు. పొదుపూరి లింగారెడ్డి, అసలు పొదుపూరి లింగారెడ్డిది ఇక్కడ ఏం లేదు, పక్కపంటి జాగా లేవు, అన్నీ అమ్ముకున్నాడు.
అన్నీ అమ్ముకున్నారు.
అమ్ముకొని మమ్మల్ని
ఆ పక్క పంట కూడా వేరే వాళ్ళది.
పక్కపంటి వాళ్ళకి అమ్మిండు. అక్కడి నుంచి ఇక్కడ అన్ని ఒక 20 మందిని ఇట్లే చేస్తుండు. మమ్మల్ని అయితే ఆయన సర్వే నెంబర్ కాదు ఏది కాదు, మా దానిలో ఇరికి మమ్మల్ని బాధ పెడుతుండు. ఇది ఏంటిదనే మాకు అర్థమవుతలేదు. కోర్టుకు వేయండు, కోర్టు నుంచి వచ్చుతాం మొట్టికాయ వేసి ఎల్లగొట్టిర్రు. ఎల్లగొట్టినా కానీ ఇక్కడ అధికార బలంతో మమ్మల్ని గోసపుచ్చుకుంటుండు. ఇప్పుడు 6 నెలల నుంచి వెళ్ళి ఇల్లు సగం అయిపోయింది.
ఇల్లు సగం అయిన తర్వాత
వాళ్ళను పనులను బెదిరించుడు.
ఇల్లు ఐదు కూడా చేయించుతాం.
ఏమైనా
గ్రామ పంచాయతీ నక్ష ప్రకారం మా అన్నీ ఉన్నాయి.
గ్రామ పంచాయతీ నక్ష ప్రకారమే కొట్టుకుంటున్నాం.
గ్రామ పంచాయతీ నక్ష కూడా తప్పే అంటారు. గ్రామ పంచాయతీ వాళ్ళే అది వాళ్ళే రాసిరట, అది అధికారంగా లేదట. గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా తప్పు చేసిరా అని మాట్లాడుతున్నారు వాళ్ళు.
పడాల సురేష్ రుద్రంగి అను నేను గత 20-25 సంవత్సరాల క్రితం లక్ష్మీనరసింహ ఫైనాన్స్ ద్వారా ఈ భూమి కొన్నాము. మాంతుకు మేము మాకు ఫైనాన్స్ ఇచ్చింది. ఇచ్చిన జాగా లోపల మేము ముగ్గు పోసుకున్నాం, పునాదులు తీసినాం, అంతా చేసినా కానీ గోవిందారపు లచ్చిరెడ్డి ఫైనాన్స్ కమ్మిండు. తర్వాత ఇప్పుడు వాళ్ళ అల్లుడు అది మన వెంకటరెడ్డి, పెద్ద వెంకటరెడ్డి గారు ఇక్కడ ఆపిండు. మేము పునాదులు తీసిన తర్వాత పొక్కలు గూడుపోన్లి మాట్లాడదాం అని అన్నాడు. అంటే నేను మొత్తం పొక్కలు సుధా తీసిన గూడిపేసిన. మాట్లాడేటందుకు ఎంపీటీసీ రమ్మన్న అతలే, సర్పంచ్ రమ్మన్న అతలే, జడ్పీటీసీ రమ్మన్న రాలేడు. ఆఖరికి సిఐ కిరణ్ కుమార్ రెడ్డి చందుర్తిలో సిఐ ఉన్నప్పుడు ఆ సిఐ గారి దగ్గర సుధా పోయినాం. సిఐ గారు సుధా రమ్మన్నాడు, అంటే రాలేడు, ఏదో పని ఉందనుకుంటే తప్పించిండు. ఎమ్మెల్యే సాబ్ కూడా చెప్పిండు, అది మేము ఫైనాన్స్ తరపున కొన్నాం అని చెప్పి ఎమ్మెల్యే సాబ్ చెప్పినా కానీ వాళ్ళు వింటలేరు. ఇక వాళ్ళ మండి వాళ్ళు చేస్తుండ్రు. ఇకనైనా మాకు అందరు పెద్దలు సహకరించి న్యాయం చేయండి అని కోరుచున్నాం.
ఎవరన్నా చెప్పు.
మా భర్త ఆరోగ్యం మంచిగా లేక మా భర్త చనిపోయిండు. మా భర్త చనిపోయినాక 5-6 ఏళ్ళు నేను యువతలకి రాలేదు. మా కోడలు మా చిన్న కొడుకు చచ్చిపోయిండు, ముగ్గురు పిల్లలు. మరి నేనేం ఆధారం చేసుకొని నా పిల్లలు పట్టుకొని ఉండాలంటే నేను 4 గుంటల భూమి వాళ్ళకు నేను నా భర్త చనిపోయినాక రిజిస్టర్ చేసిన. నా కోడలు అమ్ముదామన్నా ఇంట్లో కచ్చి కడదామన్నా నా భర్త లేడు, నా కొడుకు లేడు, మమ్మల్ని బాగా గోస ఉచ్చుకుంటుండు. ఈ బాధకేగలేక సీనన్న దగ్గరికి నా ఇద్దరు కోడళ్ళను దొరుకొని పోయినా. పోతే ఆ రోజు సీనన్న మాట్లాడిండు, నీకే న్యాయం చేస్తా అని అన్నాడు. ఇప్పుడు ఆ అన్న ఇప్పుడు గెలిచిండు. ఇది కాకముందు నేను ఇది రాని అయినాక నేను ఏదో ఒకటి సెటిల్ చేస్తాను అన్నాడు. ఇప్పటికైనా సీనన్నను మీరు తెలుసుకోండి, నిజమా అబద్ధమా? సీనన్న భూమి లేదు మీకు అంటే మేము తప్పుకుంటాం. లింగారెడ్డి అమ్మలేదు అని కురుపు ఎవరు చేస్తారో, లింగారెడ్డి తండ్రి అమ్మిండు కొన్నము. లింగారెడ్డి, రాయరెడ్డి, గంగధరి, చిన్నరెడ్డి మమ్మల్ని ఇప్పుడు బాగా గోస ఉచ్చుకుంటుండు. ఆ చిన్నరెడ్డికి నౌకరున్నది, ఆయన రాడు, వీళ్ళని దోలేస్తారు. నా పిల్లలకు నాకు నా చిన్న కొడుకు ఇద్దరు బిడ్డలు, ఒక్క కొడుకు 5 నెలల పిల్లగాడిని అప్పుడు నా కొడుకు చచ్చిపోయిండు. అయ్యా గవర్నమెంట్ సార్కు మీకు అందరికి నమస్కారం చేసి చెప్తున్నా, మాకు బాగా ఇబ్బందులు ఉన్నాయి, మేము బతుకుటానికి బాగా గోసున్నది, దయచేసి మమ్మల్ని కాపాడమని కోరుకుంటున్నా. అలా రాజకీయం నా బట్ట పేలికలు ముడిగట్టకండి.
నాకు అమ్మిన వ్యక్తి ఫైనాన్స్ తరఫున ఆయనకు వచ్చింది కాబట్టి నాకు తెలియదు. ఇప్పుడు నేను తీసుకున్న భూమి నేను రూపాయలు పోసి కొన్న భూమి, దాదాపు 2012లో నేను భూమి కొన్నా. ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అన్నీ లీగల్గా ఉన్నాయి, ఈసీలో ఉన్నది, ఎల్ఆర్ఎస్ కట్టిన అన్ని తరికలు నాకు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ నాకు గ్రామ పంచాయతీలా నేను పిలిచిర్రు, పర్మిషన్ ఇస్తా అంటే వాళ్ళ తమ్ముళ్ళు లింగారెడ్డి బ్రదర్స్ వాళ్ళు ఏమంటారు అంటే, మేము కట్టని ఇవ్వము, ఎవడన్నా ఇక్కడ భూమిలో అడుగు పెడితే వానికి బొంద పెడతామన్నారు. మరి బొంద పెడతా అంటే ఎవరి బలం చూసుకొని అంటారు వాళ్ళు. మరి మేము దేశంలో ఉంటున్నామా, గ్రామంలో ఉంటున్నామా, మనుషుల మధ్యలో ఉంటున్నామా, లేక అడవిలో ఉంటున్నామా, పశువుల మధ్యన ఉంటున్నామా? ఏదైనా కానీ రాజకీయం ఉండా కానీ వాళ్ళది పర్సనల్ ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి తప్ప, నేను రూపాయలు పెట్టి కష్టపడి గల్ఫ్ దేశాలు పోయి రూపాయి రూపాయి కూడబెట్టి నేను ఒక టెక్నీషియన్, ఒక వెల్డర్ ఉండి నేను ఏదో పని చేసుకుని బతుకుతా అని కరోనా సమయంలో ఇక్కడ నేను ఆగిపోయినా. ఇప్పుడు నాకు జీవన ఉపాధి లేదు. నా జీవన ఉపాధికి ఎవరు బాధ్యతలు? నాకు తిందామంటే తిండి లేదు, నేను ఎటు పోవాలి? ప్రభుత్వం దృష్టించి దీని గురించి చొరవ చేసుకోవాలి. ఎంఆర్ఓ డిపార్ట్మెంటే కానీ, గ్రామ పంచాయతీలే కానీ, డిపిఓ గారు వారు కానీ, నేను ఎన్నోసార్లు పోయినా, దాదాపు నేను కోర్టులో కూడా పెట్టినా, కోర్టులో పెట్టినా కానీ ఎక్కడ పోయినా కానీ అక్కడ లింగారెడ్డి బ్రదర్స్ కాలెత్తుర్రు, అక్కడ ఆపేస్తుర్రు.